ఎట్టకేలకు మన దేశం ఓ అతి ముఖ్యమైన విషయంలో కదలిక తెచ్చింది. గతంలో ఎప్పుడో జరగాల్సిన పనుల్లో ఇప్పటికైనా అడుగులు ముందుకు పడుతున్నాయి. దేశంలో జనాభా లెక్కలు వేసే పని ఎట్టకేలకు మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఈ కార్యక్రమం సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో ఆరంభం కానుంది. ఈ మేరకు ఈ సమాచారం దేశ ప్రజలకు పెద్ద ఊరటానే చెబుతున్నారు నిపుణులు. ఎందుకంటే ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జరగాల్సిన ఈ జనగణన యజ్ఞం 2021లోనే జరగాల్సి ఉంది. కానీ ఆ సమయంలో దేశంలో కోవిడ్ మహమ్మారి విజృంభణ కారణంగా వాయిదా పడింది. కోవిడ్ తో పాటు మరికొన్ని సాకులు చూపించిన ప్రభుత్వం జనగణన విషయంలో సాచివేత ధోరణి ప్రదర్శిస్తూ వచ్చింది. అప్పటి బ్రిటిష్ పాలనలోని భారత్లో తొలిసారి 1881లో జనాభా గణాంకాల నమోదును చేపట్టినప్పుడు 25 కోట్ల మందికి పైగా ప్రజలు జనాభా గణన సిబ్బంది అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. ఆ తర్వాత 130 ఏళ్లకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో యుద్ధాలు, సంక్షోభాలను ఎదుర్కొన్నాక భారత్ ప్రతి దశాబ్దానికి ఒకసారి గణాంకాల నమోదు చేపట్టాలని నిర్ణయించింది. వందలాది మంది జనగణన సిబ్బంది దేశంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల స్థితిగతులను, ఉద్యోగాలను, ఆర్థిక పరిస్థితిని, వలస విధానాన్ని, సామాజిక సాంస్కృతిక అలవాట్లను, ఇతర విషయాలను సేకరిస్తూ వస్తున్నారు. అయితే భారత్ లాంటి వర్ధమాన దేశానికి జనగణన మినహా ప్రత్యామ్నాయ మార్గాల్లో ఆ స్థాయి సమాచారం అందుబాటులో లేదు. ఉన్నా అది అంత నమ్మదగినదిగా ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. అందుకే జనాభా పరంగా, సామాజిక, ఆర్థిక పరంగా దేశ సమగ్ర స్వరూపాన్ని ఆవిష్కరించడానికి జనగణన అత్యంత కీలకమైనది. అంతటి ప్రాముఖ్యత కలిగిన కార్యక్రమానికి కేంద్రం శ్రీకారం చుట్టనుంది. జనగణన ప్రక్రియ అన్నది మామూలు విషయం కాదు. ఒకసారి మొదలైతే కనీసం ఏడాదిన్నర కాలం పడుతుంది. 2021లో జరగాల్సిన జనగణన 3 సంవత్సరాలు ఆలస్యమైనా ఇప్పుడు మళ్లీ పట్టాలెక్కుతుంది. అంతా అనుకున్నట్లుగా జనగణన అంటే కేవలం జనాభా లెక్కల గణాంకాల సేకరణ కాదు. అది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో పాలకుల సుపరిపాలనకు మూలస్తంభంగా ఉంటుంది. దేశం ఎదుర్కొనే సామాజిక, ఆర్థిక సవాళ్లకు పరిష్కారాలు కనుగొనేందుకు మార్గదర్శిగా ఉంటుంది. పట్టణీకరణ, ప్రాథమిక వసతుల అభివృద్ధి మొదలు సాంఘిక సంక్షేమం, ఆర్థిక ప్రణాళిక వరకు ప్రతి అంశంపైన సరైన విధాన నిర్ణయాలకు ఈ సమాచారమే అత్యంత కీలకంగా ఉంటుంది. అందుకే దీనికోసం అంతా డిమాండ్ చేస్తున్నారు. నిజానికి జనాభా లెక్కల సేకరణలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సుదీర్ఘ జాప్యం చాలా కాలంగా విమర్శలు ఎదుర్కొంటుంది. కావాలని ఆలస్యం చేస్తున్నట్లుగా విపక్షాలు ఆరోపణలు వెల్లువెత్తాయి. దీని విషయంలో ప్రైవేట్ వారే కాదు, సర్కారీ ఆర్థిక నిపుణులు సైతం కేంద్రాన్ని విమర్శిస్తున్నారు. ఎందుకంటే దేశం నడవాలంటే ఇప్పటికీ 2011 నాటి పాత జనాభా లెక్కలే ఆధారంగా ఉంటున్నాయి. ఆ లెక్కల ఆధారంగానే బడ్జెట్ రూపకల్పన జరుగుతుంది. ఇప్పటికీ ఆరోగ్యం, ఆర్థిక అంశాలు, చివరకు ద్రవ్యోల్బణం రేటు, ఉపాధి లెక్కల లాంటివన్నీ ఆనాటి లెక్కల కారణంగా ఖచ్చితత్వం లోపిస్తుంది. డేటా లోపంతో కనీసం దేశంలో అత్యంత కీలకమైన 15 అంశాలపై దుష్ప్రభావం పడుతుంది.
ఆది నుంచి నిపుణులు ఇదే విషయం ఎత్తి చూపుతున్నారు. పుష్కర కాలం క్రితపు లెక్కలపై ఆధారపడేసరికి అంతా లోపభూయిష్టంగా మారుతుంది. దాదాపు 10 కోట్ల మంది ఆహార భద్రత లేకుండా మిగిలిపోయారు. ఇల్లు, శ్రామికుల సంఖ్య ఆధారంగా రాష్ట్రాలకు కేంద్రం కేటాయించే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులపైన దెబ్బపడింది. చివరకు నేషనల్ శాంపుల్ సర్వే ఆఫీస్ వారి సర్వేల నాణ్యత కూడా జనగణనలో సరిగ్గా లేనందువల్లే దెబ్బతిందంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. అంతెందుకు, జనాభాలో మన పొరుగు దేశం డ్రాగన్ కంట్రీ చైనాను భారత్ దాటేసింది. ఇప్పుడు మన దేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించిందని ఐరాస నివేదిక గత ఏడాది ప్రకటించింది. అయితే ఆ విషయాన్ని ఖరారు చేయాలన్నా కాదని చెప్పాలన్నా మన దగ్గర దేశ జనాభాకు సంబంధించిన లెక్కలు లేవు. కనీసం ఆ జనాభా లెక్కకు అనుగుణంగా అవసరమైన చర్యలు చేపట్టడానికి కూడా మన వద్ద నిర్దిష్టమైన గణాంకాలు లేవు. అటువంటి పరిస్థితిని ఇతర లోపాలన్నీ సరిదిద్దుకోవడానికి ఇప్పుడు మొదలు కానున్న జనగణన కార్యక్రమం ఓ సదవకాశంగా ఉండనుంది. అదే సమయంలో జనగణనలో భాగంగా మన జనాభా తాలూకా కులగణన కూడా చేయడం అత్యవసరం. దేశంలోని ప్రధాన పార్టీలన్నీ ఏకకంఠంతో కులగణనను కూడా కోరుతున్నాయి. ఒకసారి ఈ పని పూర్తయితే దేశ జనాభాలో ఏ సామాజిక వర్గం ఎంతుంది, ఏ ఏ వర్గాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏ వర్గాలు ఎంతగా వెనుకబడి ఉన్నాయి అన్నది తేలిపోతుంది. ఇన్నాళ్ళు గుప్పెట్లో మూసి ఉన్న లెక్కలు పాలు నీళ్ళల్లా తేలిపోతాయి. విషయాలన్నీ తేటతెల్లమవుతాయి. కులాలు, ఉపకులాలలో పాటు వర్తమానంలో కనుమరుగైపోతున్న ఆశ్రిత కులాల లెక్కలు కూడా వెలికి తీయడం జరుగుతుంది. మారిన కాలానికి అనుగుణంగా కొత్త జనగణన రూపురేఖలు మారిపోతున్నాయని వారు చెబుతున్నారు. ప్రధానంగా డిజిటల్ పద్ధతిలో, అది స్వీయ నమోదు పద్ధతిలో ఈసారి జనగణన ప్రోగ్రాం సాగనుంది. గతంలో స్త్రీ పురుషుల వివరాలను దాఖలు పరిచేవారు. కానీ ఇప్పుడు తొలిసారిగా ట్రాన్స్జెండర్ల వివరాలను కూడా ప్రత్యేకంగా నమోదు చేయనున్నారు. అలాగే ఎస్సీ, ఎస్టీలే కాక ఇతర వెనుకబడిన వర్గాలు అంటూ వివరాలు విడిగా నింపనున్నారు. అదే ఈసారి జనగణనకు ఇంతటి ప్రాధాన్యత కలిగేలా చేస్తుంది. ప్రపంచంలో జనాభా ప్రాతిపదికన అతిపెద్ద దేశమైన భారత్ ఏ వైపున సాగుతున్నదో తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా చట్ట సభ్యులకు, ఆర్థికవేత్తలకు, గణాంకాల నిపుణులకు కీలకమైన డేటాను అందించడం అవసరం. అందుకోసం జనగణన అన్నది అత్యంత ప్రతిష్టాత్మకమైన విధానంగా ఉంటుంది. రాష్ట్రాలకు కేంద్రం నిధులను కేటాయించడం దగ్గర నుంచి స్కూల్స్ ను ఏర్పాటు చేయడం, ఎన్నికల సమయంలో నియోజకవర్గాల సరిహద్దులను విభజించడం వరకు ప్రతి నిర్ణయం కోసం ఈ డేటానే వాడుతూ ఉంటారు. వెనుకబడిన వర్గాలకు చేయూతనిచ్చేలా పాలకులు పాలసీలు చేయడానికి వీలవుతుంది. ప్రణాళిక, పాలన, చట్టాల రూపకల్పన సహా అనేక ప్రభుత్వ కార్యక్రమాలపై సమీక్షకు, నిర్వహణకు ఈ సమాచారం ఎంతో ఉపకరిస్తుంది. తాజాగా జరగనున్న జనగణన రాజకీయ పరంగానూ ప్రధాన పాత్ర పోషిస్తుందంటున్నారు పరిశీలకులు. దేశంలోని అన్ని స్థాయిల చట్టసభల్లో నియోజకవర్గాల పునర్విభజన, రిజర్వేషన్ కు ఈ కొత్త లెక్కలే ఆధారమవుతాయి. అంటే అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాల సంఖ్య మారిపోనుంది. ఈ లెక్కన దక్షిణాదితో పోలిస్తే జనాభా నియంత్రణ అంతగా లేని ఉత్తరాదిలో మరిన్ని చట్టసభా స్థానాలు వస్తాయి. ఫలితంగా అధికార సమీకరణాలు కూడా గణనీయంగా మారిపోతాయి. ఇంతటి ముఖ్యమైనది కాబట్టే ఇలాంటి అధికారిక గణాంక వ్యవస్థను ప్రభుత్వ రాజకీయ జోక్యాలకు వీలైనంత దూరంగా ఉంచాలని కోరుతున్నారు విశ్లేషకులు.
2026 మార్చి కల్లా ఈ జనగణన ఫలితాలను సమర్పించేందుకు కేంద్ర శాఖలు ఇప్పటికే నిర్ణీత కాల వ్యవధి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాయి. దీంతో 2011 నుంచి అప్పటిదాకా అంటే గత 15 ఏళ్ల కాల వ్యవధిలోనే పూర్తి దేశవ్యాప్త జనాభా సమాచారం ప్రభుత్వం చేతులకు వస్తుంది. అయితే ఈసారి జనగణన విషయంలో జరిగిన జాప్యం నుంచి ప్రభుత్వం పాఠాలు నేర్చుకోవాలి. దేశం ముందుకు సాగడానికి దాని సమూహ స్వరూప స్వభావాలు తెలిసి ఉండడం చాలా ముఖ్యం. అలాంటి సమాచార సేకరణ వినియోగంలో ఇక ముందు ఎలాంటి అంతరాయాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఊహించని ఆటంకాలు ఎదురైనా ఇబ్బంది పడకుండా ఉండేలా జనాభాపై సమగ్ర సమాచారం అందించే కట్టుదిట్టమైన వ్యవస్థలను సిద్ధం చేసుకోవాలి. ఏది ఏమైనా ఇన్నేళ్ల తర్వాత అయినా జనాభా లెక్కల ప్రక్రియను మళ్లీ చేపట్టడం హర్షణీయం. అతి ముఖ్యమైన బృహత్ యజ్ఞాన్ని ఇక నుంచైనా ఎప్పటికప్పుడు నిర్ణీత సమయానికి నిర్వహించడం అత్యవసరం. తద్వారా ఖచ్చితమైన డేటా దేశంలో పాలనా యంత్రాంగానికి అందుబాటులోకి వస్తుంది.